Hi hello welcome to Maguva channel. Prabhas, N T R సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ రజనీకాంత్కే చెమటలు పట్టించిన ఏకైక హీరోయిన్. ఇప్పటికీ తగ్గని క్రేజ్. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో చక్రం తిప్పిన హీరోయిన్లో ఆమె ఒకరు. తెలుగు, తమిళం సహా మిగతా అన్ని భాషల్లో అనేక హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. అద్భుతమైన యాక్టింగ్, చూపు తిప్పుకోలేని అందంతో మెస్మరైజ్ చేసింది. నాగార్జున, చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ వంటి స్టార్ హీరోలతో అనేక హిట్ చిత్రాల్లో నటించింది. అటు కథానాయికగా నటిస్తూనే కెరియర్ మంచి ఫామ్లో ఉండగానే స్పెషల్ పాటలతో ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసింది. ఇప్పటికీ స్టార్ హీరోల సినిమాల్లో ముఖ్యమైన పాత్రలు పోషిస్తూ చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉంటుంది. ప్రస్తుతం పాన్ ఇండియా లెవెల్లో అధిక ఫాలోయింగ్ సంపాదించుకున్న హీరోయిన్ ఆమె. ఆ చిన్నారి నాట్య మయూరి ఎవరు అనుకుంటున్నారా? దక్షిణాదిలో క్రేజ్ హీరోయిన్ ఆమె. ఇప్పటి వరకు దాదాపు రెండు వందలకి పైగా చిత్రాల్లో నటించింది. తొంభైలలో సౌత్ ఇండస్ట్రీని ఏలిన తార super star Rajinikanth, megastar Chiranjeevi, Balakrishna, Mohan Lal వంటి స్టార్ హీరోల సరసన నటించింది. అలాగే ప్రభాస్, ఎన్టీఆర్ వంటి స్టార్ల సినిమాల్లో ప్రత్యేక గీతాల్లో నటించారు. ఇప్పుడు సహాయ నటిగా సెటిల్ అయ్యారు. ఆమె మరెవరో కాదండి, హీరోయిన్ రమ్యకృష్ణ. బాహుబలి చిత్రంలో శివగామిగా గుర్తింపు పొందింది. పదమూడు సంవత్సరాల వయసులో సినీ రంగంలోకి అడుగుపెట్టారు. వెల్లై మనసు చిత్రంతో తమిళ చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల వరకు ఈ పదేళ్ల కాలంలో అనేక హిట్ చిత్రాల్లో నటించింది. సౌత్ ఇండస్ట్రీలోని అందరి హీరోలతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంది. ముఖ్యంగా నరసింహ సినిమాలో సూపర్ స్టార్ రజనీకాంత్నే డామినేట్ చేసింది. అప్పట్లో రజనీకి పోటీగా నటించిన ఏకైక హీరోయిన్ రమ్యకృష్ణ. నీలాంబరి పాత్రలో అద్భుతమైన నటనతో కట్టిపడేసింది. మొదలైన బాహుబలి చిత్రంలో శివగామి పాత్రతో పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పటికీ చేతి నిండా సినిమాలతో బిజీగా ఉంటుంది రమ్యకృష్ణ.